నా పేరు షానవాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించకుండా ఈ ఉన్నత అధికారులు విఫలమయ్యారు. దీని మీద అనేక మార్లు అధికారులందరూ కూడా అర్జీలు ఇచ్చాము. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ కి అర్జీలు ఇచ్చాము. కలెక్టర్ గారి కూడా విషయం అంతా చెప్పాము. జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్లర్లతో దళారులతో కుమ్మక్కైపోయేసి కొంతవరకు లాలించి పడుతున్నారు సార్. మీరన్నా దీని మీద జోక్యం చేసుకోకుండా ఉంటే ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఈ జిల్లాలో 14,000 రూపాయలు పెట్టిన పెట్టుబడి ఏం చేయాలా? కౌలు రైతులైతే కాళ్ళల్లో మెట్లతో సహా, ముక్కులో కమ్మలతో సహా, చెవులో ఉండే కమ్మలు, పోగు మొత్తం కూడా అమ్మేసుకుని ఈ రోజు పెట్టుబడి పెట్టారు సార్. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఉంటే జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్లర్ల మీద చర్యలు తీసుకొని ఏదో కల్లుబుల్లి మాటలు పెట్టి రైతుల్ని, రైస్ మిల్లర్ని మమ్మల్ని కూర్చోబెట్టి ఏదో ఒక రకమైన విధానంతో ఉన్నాడు తప్ప నిజమైన చర్యలు తీసుకోలేదు. ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు ఉంటారు. వాళ్ళు కనీసం తండలకి వడ్డీలు తీసుకొచ్చి పెట్టి ఈ రోజు వాళ్ళు ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళు హింసిస్తున్నారు. దీని మీద కూడా మేము అనేక సార్లు చెప్పినా గానీ జాయింట్ కలెక్టర్ స్పందించడం లేదని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినాము. అయినాను జాయింట్ కలెక్టర్ పిలుస్తున్నాడు, దళాల మీద చర్య తీసుకుంటా అంటున్నాడు. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని మేము వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం కలిగించి ఎవరు భయపడకుండా నేను చూస్తానంటున్నాడు. కానీ పిల్లల్ని దళాలని రెచ్చగొట్టి వాళ్ళకి బయట రాష్ట్రాల వాళ్ళని కొనకుండా చేస్తున్నాడని కూడా అన్ని విషయాలు కలెక్టర్ గారు ఆనంద్ గారికి కూడా చెప్పాను. అయినా ఈ స్పందన జాయింట్ కలెక్టర్ గారు లేదు, రైస్ మిల్లర్ లేదు. చాలా మంది కౌలు రైతులు అయితే నానా అవస్థలు పడుతున్నారు. రాబోయే రోజుల్లో పంట పండించేదానికి కూడా ముందుకు రాదని కూడా మేమందరూ కూడా అధికారులందరూ కూడా చెప్పాము. అయినా కానీ కౌలు రైతులు ఆదుకునే పరిస్థితులు లేరు. అదేవిధంగా రైతులు కూడా ఈరోజు పంట పండించేదానికి లేదు. మనం తినేదానికి తిండి ఆకుకూర కానించి వంకాయ, బెండకాయ, అరటికాయ కాడ ఈ రైతులు గిట్టుబాటు ధర లేకుండా ఉంది. మార్కెట్లోకి వచ్చేసరికి దళారులు ఎక్కువ అమ్ముకొని ఈ పండించిన రైతులకి సరైన గిట్టుబాటు ధర లేదని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పినా గానీ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ చెప్పారు తప్ప దీనికి న్యాయం జరగలేదు. ఆ కలెక్టర్ గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్త కలెక్టర్ గారు వచ్చారు. ఆ కొత్త కలెక్టర్ గారైనా కానీ ఈ రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.